బడి పాఠాలు చెప్తాం చూడరు, బడి ఆ బడి ఉన్నది కదా, మీ అందరికీ తెలుసు కదా. బల్లలకు దేనికి పోతాం మనం? పదో తరగతి వరకు చదువుతాం, తర్వాత ఇంటరు, డిగ్రీ ఇవన్నీ చదువుతాం కదా. పూర్తి స్థాయిలో ఈ చదువులకు సంబంధించి పూర్తిగా మనం పోతాం, మీ అందరికీ తెలిసిన విషయమే. అది telangana రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. సో బడికి దేనికి పోతాం? విద్యను నేర్చుకోవడానికి పోతాం. అది ఏది స్కూల్ లైఫ్ అయినా, ఇంటర్ అయినా, డిగ్రీలైనా, పీజీలైనా, ఎంఫీలైనా, పిహెచ్డీలైనా, ఇంకే ఇంకేదైనా మీ అందరికీ తెలిసిన విషయమే. మరి ఈరోజు పాఠాలు చెప్పే పంతులకే కష్టమత్తే ఎట్లా? నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు అంటారు కదా. పాఠాలు చెప్పే పంతులకే కష్టం వస్తే ఎట్లా అంటున్నా నేను. ఈరోజు పాఠాలు చెప్పే పంతులకే కష్టం వచ్చింది. కొన్ని చోట్లనేమో ఫుడ్ పాయిజన్లు జరుగుతున్నాయి, అది మీ అందరికీ తెలుసు. మరికొన్ని చోట్ల ఉపాధ్యాయులు లేక కొరతున్నది, అది మీకు తెలుసు. మరికొన్ని చోట్ల ఆ స్కూలుకు సంబంధించిన ఎక్విప్మెంట్ లేకపోవడం వల్ల ఇబ్బంది ఉన్నది, అది మీకు తెలుసు. ఇప్పటి చివరికి టీచర్లు కూడా పోరుబాట పట్టిల్లట. మాట తప్పిన సర్కార్పై టీచర్ల పోరుబాట. ఈ నెల ఇరవై మూడున ఇందిరా పార్క్లో ఐక్య పోరాట కమిటీ మహాధర్నా. ఈ ప్రభుత్వం ఉపాధ్యాయుల విశ్వాసాన్ని కోల్పోయింది. నాడు టీచర్లకు ఇచ్చిన హామీలు ఏమైంది? నేడు ప్రభుత్వం చేస్తున్నదేంది? విద్యారంగాన్ని నాశనం చేస్తున్నారు, సంఘాల ఆగ్రహం అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతున్నది. ఇరవై మూడో తేదీన అంటే ఇవాళ పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, నాలుగు రోజులలో వీళ్ళ ఐక్య పోరాటం సాగుతున్నదట. ప్రభుత్వ ఉపాధ్యాయుల విశ్వాసాన్ని కోల్పోయిందట, ప్రభుత్వం ఉపాధ్యాయుల విశ్వాసాన్ని కోల్పోయిందట. నాడు టీచర్లకు ఇచ్చిన హామీలు ఏమైంది? నేడు ప్రభుత్వం ఏం చేస్తున్నది? ఇక చెప్పుర్రి. హామీలేమో అన్ని రాష్ట్రాల బడ్జెట్ తీసుకొచ్చినా telangana లో పూర్తి స్థాయిలో ఆ హామీలు నెరవేరాయి. వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు, పదమూడు అంశాలు, నాలుగు వందల ఇరవై హామీలు. ఇది క్లియర్ కట్టు. నేను చెప్తున్నా, తలకే కింది పెట్టి పైకి కాళ్ళు పెట్టి తపస్సు చేసినా ఏది చేసినా అది కానముచ్చట. ప్రభుత్వం అనేది అలవి కాని హామీలను ఇచ్చింది. దాన్ని మా ప్రజలు ఇక్కడ ఎమ్మెల్యే పోతేంది ఆడ మా కేసీఆర్ అత్తడట, ఇక్కడ ఎమ్మెల్యే పోతేంది ఆడ మా కేసీఆర్ అత్తడట, ఇక్కడ మా ఎమ్మెల్యే పోతేంది ఆడ మా కేసీఆర్. ఎట్లత్తడు KCR? Member of legislative assembly సభ్యుల బలం లేనిది ముఖ్యమంత్రిగా కేసీఆర్ ఎట్లయితాడు? ఇప్పుడు కేసీఆర్ పోయిండు కదా అని రంది పడతారు, కన్నీళ్ళు పెట్టుకోబడతారు, ఏడుతా అంటారు, గోసపడతా అంటారు, నరకం చూస్తా అంటారు. ఎందుకు వచ్చినాయి నరకం? అలవి కాని హామీలు. ఉద్యమ నేత, ఉద్యమ ప్రస్థానం ఉన్న వ్యక్తి, పద్నాలుగు సంవత్సరాలు నిర్విరామంగా పోరాటం చేసిన వ్యక్తి, పది సంవత్సరాలు ఈ telangana రాష్ట్రాన్ని బ్రహ్మ ఏంది అంటే మన భాషలో మాట్లాడుకుంటే ఒక పరుగులు పెట్టించిండు అభివృద్ధి దిశలో. హర్యానా, బీహార్ ఇతర రాష్ట్రాల కంటే ఈరోజు వరి పంట దేశంలోనే నెంబర్ వన్ చేసిండు. గొప్ప ముఖ్యమంత్రి కదా, వ్యవసాయ ఉత్పత్తులను పెంచిండు కేసీఆర్. మరి అలాంటి కేసీఆర్ ఉన్నప్పుడేమో ఇలాంటి సమస్యలు ఏవి రాలే. ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి అంటే నేను చెప్తున్నా కదా, అడ్మినిస్ట్రేషన్ అనేది క్లారిటీగా వీళ్లకు రావడం లేదు. పరిపాలన మన భాషలో చెప్పాలంటే సమస్యని గుర్తించడం, ఆ సమస్య తీవ్రత ఏందో తెలుసుకోవడం, ఆ సమస్యని ఏ విధంగా నివారించాలనే ప్రయత్నం చేస్తలేదు. సమస్య తీవ్రమవుతున్నది, దాన్ని అరెస్ట్ చేస్తున్నారు, దాన్ని ఇంకా తీవ్రతరం చేస్తున్నారు. మీరు ఎక్కడైనా చూడరు, పూర్తి స్థాయిలో telangana లో ఎటువైపు చూసినా అదే కనబడుతున్నది. సమస్య తీవ్రత రోజు రోజుకు పెరిగిపోతున్నది. ఇప్పుడు ఇక్కడ చూడండి, కాంట్రాక్టర్లు ఏమైనా తప్పు చేసిలా? వాళ్ళు ఏంది, వాళ్ళ బిల్లుల కోసం వాళ్ళు ధర్నా చేసిళ్ళు. ఇక్కడ ప్రయత్నం జరుగుతుంది టీచర్లు దేనికోసం? వాళ్ళకి ఏదైతే ప్రభుత్వం ఉన్న హామీలు ఇచ్చిందో ఆ నాడు టీచర్లకు ఇచ్చిన హామీలు ఏమైందని వాళ్ళు అడుగుతున్నారు. తప్పేమున్నది ఇలా?